హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది DURGA Farms. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాపిక్ ఏంటంటే మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన భీమవరం అబ్రాస్ పుంజు అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. దీని ఒక ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీని ఒక రంగు చూసుకుంటే తెల్ల అబ్రాస్ అనగా పిలుస్తారు. అబ్బా దీని ఒక రంగు చూసుకుంటే అబ్రాస్. దీని ఒక వెయిట్ చూసుకుంటే త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంటుంది. దీని ఒక ఏజ్ చూసుకుంటే పదిహేను నెలలుగా ఉంటుంది. దీని ఒక హైట్ చూసుకుంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు ఉంటుంది. దీని యొక్క కాస్ట్ చూసుకుంటే ఏడు వేలుగా చెప్తున్నారు, సెవెన్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క అడ్రస్ చూసుకుంటే దీని యొక్క అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం నుంచి బాలుగారు అయితే ఈ వీడియో సేల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ పుంజు మీద ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. అలాగే దీని ఒక తప్పని వీడియో కూడా భానుగారు అయితే పెడతారని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పాసిబుల్ ఏరియాలో ట్రాన్స్ఫర్మేషన్ చేస్తామని చెప్తున్నారు. అలాగే మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలన్నా ఈ పుంజు గురించి ఇంకెన్నో తప్పని, అలాగే మీకు ఏమాత్రం డౌట్స్ ఉన్నా ఈ పుంజు గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీ యొక్క కోడి పుంజులు కానీ, కోడి పెట్టలు కానీ, కోడి పిల్లలు కానీ అమ్ముకోవడానికి మీకు కొంచెం కష్టంగా ఉందా? అలాగైతే నా కామెంట్ బాక్స్లో హాయ్ అని పెట్టండి ఫ్రెండ్స్. నా యొక్క వాట్సాప్ నెంబర్ మీకు పెడతాను. మీ యొక్క కోడి పిల్లలు కానీ, కోడి పెట్టలు కానీ, కోడి పుంజులు కానీ సేల్ చేయాలనుకుంటే నా నెంబర్కి సెండ్ చేయండి. మీ బదులుగా మేము సేల్ చేసి పెడతాం. Thank you friends. Thank you for watching DURGA Farms.